ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనం గలతీ పత్రిక రెండో అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వచనాల్లో పౌలు పేతురును ఎదిరించుట అన్న అంశం మీద పదమూడు వచనాలు ధ్యానం చేసామండి. పద్నాలుగో వచనం చూద్దాం. వారు సువార్త సత్యం చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేపాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడివైయుండియు యూదులు వలె కాక అన్ని జనులు వలెనే ప్రవర్తించుచుండగా అన్ని జనులు యూదుల వలె ప్రవర్తింపవలనని ఎందుకు బలవంతం చేయుచున్నావు? దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, మనమందరము కూడా సువార్త సత్యం చొప్పునే కదా నడుచుకుంటున్నాము. సువార్తే కదా మనకు దిక్సూసి, సువార్తే కదా మనకు చుక్కాని, సువార్తే కదా మనకు మార్గదర్శి, సువార్త ద్వారా కదా మనం యేసుప్రభును విశ్వసించింది, సువార్త ద్వారానే కదా యేసుప్రభును సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు మనల్ని ఆయన యందు విశ్వాసము పరిశుద్ధపరిచింది. అలాంటప్పుడు ఎందుకు యూదుడు అయ్యుండి కూడా అంటే అన్ని జనుల వలె ప్రవర్తించుచుండగా అన్ని జనులు యూదుల వలె ప్రవర్తించాలని ఎందుకు బలవంతం చేస్తున్నావు అంటే దాని అర్థం ఏంటంటే, మనము విశ్వాసము ద్వారా రక్షింపబడినప్పుడు యూదుల్లాంటి ఆచారాలు చేయమని, యూదుల్లా పారంపర్యాచారాలు చేయమని అన్యులను బలవంతం చేయడం ఇది సువార్త సత్యాన్ని లేక సువార్త యొక్క క్రమాన్ని తప్పించినట్టే కదా అని పౌలు ఖండిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనం అందరం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ప్రపంచంలో ఎన్ని రకాల కులాలు మతాలు ఉన్నా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఆచారాలు ఉంటాయి. కొందరు ఎంతో నిష్ఠగా ఉంటారు, ఎంతో వాళ్ళ యొక్క బాహ్యమైన అలవాట్లలో పవిత్రతను కనుపరుస్తుంటారు. అదేం తప్పు కాదు. కానీ మిగతా వాళ్ళంతా పాపులు, వాళ్ళు మాత్రమే పరిశుద్ధులన్నది వాళ్ళ క్రియా సంబంధమైనటువంటి అలవాట్లు. అయితే అలాంటి ఆచారము యూదులకు ఉండేది. అన్యులు నడిచి వెళ్ళినా అదే దారిని వెళ్ళినా పాపంగా ఎంచేవాళ్ళు. అయితే దానికి సువార్త ఏం చెప్తుంది? ఏ భేదమును లేదు, అటు అన్యుడైనను యూదుడైనను అందరూ పాపం చేశారని చెప్తుంది. అలాంటప్పుడు మన యొక్క క్రియలు మురికిగుడ్డతో సమానమే కదా. అలాంటప్పుడు మరి యేసుక్రీస్తునందు విశ్వాసమే, క్రీస్తు రక్తమే కదా అన్యుడైనా యూదుడైనా శుద్ధి చేసింది. మరి అలాంటప్పుడు అన్యుణ్ణి తక్కువగా ఎంచడం తప్పు కదా. కాబట్టి ఇది సువార్త సత్యము చొప్పున నడవనందుకు కేపాను ఎదిరించాడు పౌలు. కాబట్టి నువ్వైనా నేనైనా ప్రతి మనిషిని ఎందుకు మనం సమానంగా ఎంచాలంటే, గొప్పవాడైనా మనం గౌరవించడంలో వాళ్ళు వాళ్ళ అధికారాన్ని బట్టి గౌరవించడం అదేరే విషయం. కానీ యేసుక్రీస్తునందు అందరము సమానమని ఎంచుకోవడం మాత్రం ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. క్రీస్తు రక్తము ద్వారా మనం విమోచింపబడ్డాం, క్రీస్తు రక్తం ద్వారా మనము పరిశుద్ధపరచబడ్డాం, క్రీస్తు రక్తము ద్వారా దైవ సంతానంగా మనము తీర్చబడ్డాము. కాబట్టి క్రీస్తు రక్తములో ఉన్నటువంటి ఆ పవిత్రత నిన్ను నన్ను క్రీస్తు ఎదుట నిలబెట్టింది, అందరినీ సమానంగా చేసింది. కనుక ఎవరిని తక్కువగా ఎంచవద్దని, కించపరచవద్దని నేటి పాఠము యొక్క సారాంశం. ఇట్టి మనసుతో క్రీస్తు రక్తములో విమోచింపబడిన వారిని ప్రేమిస్తూ వారిని మనతోటి సహోదరులుగా సమానులుగా ఎంచి ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు అందరికీ దయచేయునుగాక. Amen. May God bless you all.